అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మే ఏడు బుధవారం రోజున ధనస్సు రాశి వారికి వీరితో పెద్ద గొడవ జరుగుతుంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశి జాతకులు నిత్యం కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి జాతకులు అందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంటారు. ఇక చాలా రోజులుగా ఏదైనా పెద్ద సమస్యతో మీరు చిక్కుకొని ఉంటే గనక ఆ సమస్యకి ఈ రోజున పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక మీ యొక్క పై అధికారుల ద్వారా మీరు ప్రశంసలు అనేవి పొందుకోబోతున్నారు. అలాగే ఎవరైతే ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తూ ఉన్నారో వారికి ఒక చక్కటి అవకాశం అయితే లభించబోతుంది. అంతేకాకుండా వారికి నచ్చిన అవకాశం అనేది ఖచ్చితంగా వారు పొందుకోబోతున్నారు. ఇక మీ కుటుంబ సభ్యుల్లోని ఒకరితో మాత్రం ఈ రోజున గొడవ అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక మీ యొక్క జీవితంలో ఈ రోజున తోడబుట్టిన వారితో కానీ, లేదా మీ తల్లిదండ్రులతో కానీ, సంతానంతో కానీ, లేదా మీ జీవిత భాగస్వామితో కానీ దురుసుగా మీరు మాట్లాడొద్దు. గొడవ జరిగే పరిస్థితులు ఉంటే గనక అక్కడి నుంచి మీరు బయటకు వచ్చేయండి, దూరంగా ఉండండి, తప్పేమీ లేదు. ఒక్కరోజు దూరంగా ఉంటే సమస్య తగ్గుతుందంటే ఖచ్చితంగా మీరు ఆ పని చేయండి. అయితే ఈ రాశివారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఇక హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఇలా చేసినట్లయితే మీరు అపారమైన పుణ్యఫలాన్ని అయితే ఖచ్చితంగా పొందుకుంటారు.